మన ఆలూరు నియోజకవర్గంలోనే ఉన్న నాయకులు కార్యకర్తలు వచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అన్నా జగనన్న, క్షమించన్నా మమ్మల్ని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పదమూడు సంవత్సరాల నుంచి నేను మేము నేను జయరామన్నతో పాటు జయరామన్న నీతో పాటు పనిచేస్తూనే వచ్చామన్నా. నేను చిప్పగిరి మండలంలో నన్ను జయరామన్న మన ysrcp పార్టీ కన్వీనర్గా నన్ను నియమించడం జరిగిందన్న. నియమించినప్పటి నుంచి నువ్వు రిపోర్ట్ తెప్పించుకో అన్నా, ఈ దొంగలతో వద్దన్నా, నిజమైన రిపోర్ట్ తెప్పించుకో. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మన చిప్పగిరి మండలం నుంచి చిప్పగిరి మండలంలో ఉన్న ysrcp నాయకులతో కలిసి నేను మా అనుచరులు మా నాయకులు అంతా కలిసి ఆరు వేల ఎనిమిది వందల మెజార్టీ చిప్పగిరి మండలం నుంచి తీసుకొచ్చామన్నా మేము. నన్ను గుర్తించిన గుమ్మనూరు జయరామన్న నాకు చిప్పగిరి మండల కన్వీనర్గా ఇచ్చాడన్న. ఇచ్చిన తర్వాత ఎంపీటీసీ ఎలక్షన్ అయితేనేముంది, సర్పంచ్ ఎలక్షన్ అయితేనేముంది, జెడ్పీసీ ఎలక్షన్ అయితేనే చూసుకోండి అన్న, రిజల్ట్ తెప్పించుకుని ఒకసారి ఎంపీటీసీలు ఏకగ్రీవం చేసుకున్నా, సర్పంచ్లు ఏకగ్రీవం చేసుకున్నా, జెడ్పీటీసీలు ఏకగ్రీవం చేసుకున్నాము. కానీ ఆ రోజున్న పార్టీలో నా ప్రేమలో అభిమానాలు ఈ రోజు ఎందుకు కోల్పోయామన్నా మనమంతా? ఎందుకే మాట చెప్తున్నానంటే ఆనాడు పార్టీ కోసం ఎంతో కష్టపడి జయరామన్న వర్గంలో జయరామన్న అనుచరులుగా జయరామన్న తమ్ముళ్ళుగా ఎంతో కృషి చేశామన్నా మేము. కానీ రాంగ రాంగ కొంతమంది అగ్ర కులస్తులకు చెందిన వాళ్ళు జయరామన్న మీద విష విషమ చిమ్మే విధంగా వాళ్ళు తయారైనారన్న. ఎందుకంటే గుమ్మనూరు జయరామ్ అనేది ఒక ఆలూరు తాలూకా కాదు, రాయలసీమకే ఒక కింగ్ డైనామిక్ లీడర్ అనేది అందరికీ తెలిసిన విషయమే కదన్నా. అందుకోసం వాళ్ళు ఉనికిని కోల్పోతారనే విధంగా ఒక నాయకుడిని మాలోని ఒక నాయకుడిని బుడికి బయటకు వాళ్ళు ఒక నాయకుడిని పాముగా మాకి మా మీదకి పసగలిపినారన్న. ఏమన్నా ఇరుపాక్షి ఎన్ని ఓట్లతో గెలిచినాడన్నా? ఇరుపాక్షి మా మన నాయకులంతా కలిసి చేసింటేనే జెడ్పీటీసీ ఏకగ్రీవంగా అయినాడు. కానీ మీరు న్యాయం చేయాలా, సామాన్య న్యాయం చేయాలా, వాల్మీకిలకే ఇయ్యాలనుకున్నప్పుడు బీసీలకే ఇయ్యాలనుకున్నప్పుడు ఆలూరులో జెడ్పీటీసీగా ఏరూరు శేఖర్ కూడా ఓట్లు వేసుకుని గెలిచిన వ్యక్తే కదన్నా. అలాంటి వ్యక్తి కనిపించలేదా? ఆలేరువి లింగప్ప కురువ క్యాస్ట్ సంబంధించిన వ్యక్తి, ఆయన ఓట్ల ధర గెలిచిన వ్యక్తే కదన్నా, ఆయనకి ఇవ్వచ్చు కదా. దేవునికొండ ఎంత ఫ్యాక్షన్ విలేజ్ అన్నా అంత పెద్ద మండలానికి కిట్టు బీసీ వర్గానికి చెందిన వ్యక్తి కదా, ఆయనకి ఇవ్వచ్చు కదా. అదే ఒలగుంద మండలంలో కురువ క్యాస్ట్ సంబంధించిన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఆమెకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తారు? బాన్సాని కాళ్ళు మొక్కుతాను రెడ్లు అనే వాళ్ళకి మాత్రమే మీరు ఇస్తారు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఈరోజు బాధ అంటున్నానన్నా. ఈ రోజు పదమూడు సంవత్సరాల నుంచి మేము కష్టపడి ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్కి tdp కి కంచకోటున్న నియోజకవర్గంలో ysrcp జయరామన్ అనుచర వర్గం అంతా కలిసి కష్టపడి తీసుకొని వస్తే ఈ రోజు మీరు తీసుకొని పోయి మమ్మల్ని అందరినీ ఒక బాని బానిస అన్నట్లు అగ్రవర్ణాల కులాల మీద కూర్చోవాలని మీరంతా చేస్తున్నారు అన్న. ఒక్క బారి గుర్తించుకోనన్నా, రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఏ కోఆర్డినేటర్ ఉంటారన్నా మనకి ఒక్కడే కనిపిస్తుంది రాష్ట్రం అంతా జగనన్న ఒక్కడే, జగనన్న ఒక్కడే అని కనిపిస్తున్నప్పుడు మన కర్నూలు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు సాధించామన్న మనమంతా కలిసి. ఈరోజు అదే కోఆర్డినేటర్లు వచ్చినారు, జిల్లా అధ్యక్షులు వచ్చినాడు. కోఆర్డినేటర్ అంటే ఉమ్మడి జిల్లాలకి కోఆర్డినేటర్, లేకపోతే కానీ ఆలూరు నియోజకవర్గానికి ఒక్కటే కోఆర్డినేటర్ నా అన్నయ్య. కోఆర్డినేటర్ అయిన వ్యక్తి ఏం చేయాలా? సమానంగా అందరినీ ఎంపీటీసీలని, సర్పంచ్ని, మార్కెట్ యార్డ్ చైర్మన్ని ప్రతి ఒక్కరిని పిలిచి కుసిపెట్టి మీ పరిస్థితి ఏమి, మీరు ఎట్లెట్లా మీరు చేస్తారా లేదనేది మా అభిప్రాయాలు మేము తెలియజేస్తామన్నా. మీ పార్టీలో పదమూడేళ్ళు పదమూడేళ్ళు జెండా మోసిన వాళ్ళని అభిప్రాయం తెలుసుకోరా మీరు? అంటే ఏమర్థం అది? నీ ఎంత పరిపాలన జగనన్నకి తెలుస్తుందో తెలుదా కానీ అంతవరకు. కానీ మీరు చేసే పరిపాలన ఎట్లుందంటే మీరు మీ అందరితో మాకేం అవసరం, పార్టీ ఉంటుందో పోతాదో, మా కోఆర్డినేటర్ ఇచ్చినాడు, మీ కోఆర్డినేటర్ ప్రకారం మేము ఆలూరు నియోజకవర్గంలోనూ మేము పర్యటిస్తాము, చేస్తాం, పర్యటించండి అన్న. పార్టీని నష్టపోయే విధంగా పర్యటించద్దండి. ఏమంటే ఆ రోజు పార్టీని ఈ రోజు ఇంత స్థాయికి తీసుకొచ్చింది ఒక గుమ్మనూరు జయరామన్న కాబట్టి జయరామన్న అనుచర వర్గాన్ని కూడా మీరు పిలిచి మాట్లాడింటే మేము సంతోషపడే వాళ్ళము. కానీ మీరు వన్ సైడ్ పార్టీ నష్టం అవుతామని కానీ మనకి ఇరుపాక్ష ఉండాల, పార్టీ నష్టం అవుతామని మనకి ఇరుపాక్ష ఉండాల. ఏందన్నా ఇప్పటికే ఉరుకొండ నుంచి మంత్రాలయం వరకు సాధించుకున్నారు, ఒక్కటే బ్యాలెన్స్ ఉండేది ఆలూరు. ఆలూరు గడ్డ పైన రెడ్లు కన్నబడింది కాబట్టి ఈ రోజు ఆలూరుని నష్టపరిచి నెక్స్ట్ ఇరుపాక్షి ఓడిపోతే ఆ రెడ్లకి ఇన్ఛార్జ్ ఇప్పించుకొని నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలోన రెడ్లు పరిపాలన చేసే విధంగా చేయాలనేది వాళ్ళ ఉద్దేశం అన్న జగనన్న. ఇప్పటికైనా మా బా మా బీసీలను గుర్తించన్నా నువ్వు. బీసీలందరూ ఈరోజు ఒక సామాన్య వ్యక్తులకి జయరామన్న టికెట్లు ఇచ్చి ఎంపీటీసీలు చేసినాడు, సర్పంచులు చేసినాడు, జెడ్పీటీసీలు చేసినాడు, ప్రతి ఒక్కరిని ఎన్నో విధాలుగా ఆదుకున్నాడన్న. అట్లాంటప్పుడు ఎంతో అన్యాయం జరుగుతుందన్న అని చెప్తున్నాము, చెప్తున్నా కానీ పట్టించుకోవడం లేదన్న మమ్మల్ని. మన జిల్లా కోఆర్డినేటర్కి రామ్ సుబ్బారెడ్డి అన్నకి నేనేనన్నా నాలుగు తూర్లు ఫోన్ చేశానన్న.